Hi, hello, నమస్తే. I'm Satish. Welcome to top 9 ET. ఇవాల్టి top 9 entertainment news ఏంటో ఇప్పుడు చూసేద్దాం. ప్రభాస్ నాగ్ అశ్విన్ కాంబినేషన్లో వస్తున్న కల్కి సినిమా జూన్ 27న విడుదల కానుంది. రిలీజ్ డేట్ దగ్గర పడుతుండడంతో ప్రమోషనల్ ఈవెంట్స్ భారీగానే ప్లాన్ చేస్తున్నారు మేకర్స్. ఈ క్రమంలోనే మే 22న రామోజీ ఫిలిం సిటీలో కల్కికి సంబంధించిన పెద్ద ఈవెంట్ ఒకటి ప్లాన్ చేస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. మెగాస్టార్ చిరంజీవి హీరోగా తెరకెక్కుతున్న 156వ చిత్రం విశ్వంబర. బింబిసారా ఫేమ్ వశిష్ఠ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ సినిమాకు సంబంధించి మరో ఇంట్రెస్టింగ్ న్యూస్ వైరల్ అవుతుంది. ఈ సినిమాలో కీలక పాత్రలో సీనియర్ నటి ఖుష్బూ నటిస్తున్నారు. ముందుగా ఈ పాత్రకు vijayasanthi ని సంప్రదించిన ఆమె నో చెప్పడంతో ఖుష్బూను ఫైనల్ చేశారట మేకర్స్. కంగనా రనౌత్ నటిస్తూ తెరకెక్కిస్తున్న సినిమా ఎమర్జెన్సీ. ఇందిరాగాంధీ హయాంలో జరిగిన ఎమర్జెన్సీ నేపథ్యంలో ఈ సినిమాను రూపొందిస్తున్నారు కంగనా. ఇప్పటికే షూటింగ్ పూర్తి చేసుకున్న ఈ చిత్రాన్ని జూన్ 14న రిలీజ్ చేస్తామని చెప్పారు. అయితే అనివార్య కారణాలతో ఈ సినిమాను మరోసారి వాయిదా వేస్తున్నట్లు ప్రకటించారు దర్శక నిర్మాతలు. సూర్య వరుస సినిమాలతో బిజీగా ఉన్నారు. ప్రస్తుతం కంగువాతో పాటు ఆకాశమే హద్దురా ఫేమ్ సుధా కొంగరతో మరో సినిమా చేస్తున్నారు సూర్య. తాజాగా తన 44వ చిత్రాన్ని కూడా ప్రకటించారు ఈయన. దర్శకుడు కార్తిక్ సుబ్బరాజ్తో ఈ ప్రాజెక్ట్ చేయబోతున్నారు. త్వరలోనే షూటింగ్ మొదలు కానుంది. సంతోష్ నారాయణ్ ఈ సినిమాకు సంగీతం అందించబోతున్నారు. రాశి ఖన్నా, తమన్నా కీలక పాత్రల్లో సుందర్ సి తెరకెక్కించిన సినిమా అరణ్మనై 4. ఆయన హీరోగా నటించారు. ఈ మధ్య విడుదలైన ఈ చిత్రానికి తమిళంలో 50 కోట్లకు పైగానే వసూళ్లు వచ్చాయి. తాజాగా ఈ సినిమాను హిందీలో విడుదల చేయబోతున్నారు మేకర్స్. మే 24న అరణ్మనై 4 హిందీ వర్షన్ విడుదల కానుంది. చాలా రోజులుగా జూనియర్ ఎన్టీఆర్ దేవర సినిమా అప్డేట్ గురించి చర్చ నడుస్తోంది. దీనిపై ఇప్పుడు ఓ క్లారిటీ వచ్చేసింది. మే 19న దేవర ఫస్ట్ సింగిల్ విడుదల కానుంది. అనిరుద్ ఈ సినిమాకు సంగీతం అందిస్తున్నారు. ఇక మే 20న తారక్ బర్త్డే సందర్భంగా వార్ 2 లుక్ వచ్చే ఛాన్స్ లేకపోలేదు. ప్రశాంత్ నీల్ సినిమా అప్డేట్ కూడా రానుంది. సౌత్ బ్యూటీ మెహరీన్ తన మీద తప్పుడు వార్తలు రాసిన మీడియా సంస్థల మీద ఫైర్ అయ్యారు. ఇటీవల తన పర్సనల్ లైఫ్కు సంబంధించి ఓ బోల్డ్ అప్డేట్ ఇచ్చారు మెహరీన్. భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని ఎగ్ ఫ్రీజింగ్ను ఎంపిక చేసుకున్నట్టుగా వెల్లడించారు. అయితే ఈ వార్తలను కొన్ని వెబ్సైట్లో తప్పుగా రాయడంపై ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. సౌత్, నార్త్ సినిమాలతో ఫుల్ బిజీగా ఉన్న మృణాల్ ఠాకూర్కు సంబంధించి మరో ఇంట్రెస్టింగ్ న్యూస్ ట్రెండ్ అవుతోంది. తాజాగా ఈ బ్యూటీ బాలీవుడ్ యంగ్ హీరో సిద్ధాంత్తో కలిసి కనిపించారు. దీంతో అతనితో మృణాల్ డేటింగ్లో ఉన్నారన్న వార్తలు వైరల్ అవుతున్నాయి. ఈ వార్తలపై మృణాల్ టీం ఇంతవరకు క్లారిటీ ఇవ్వలేదు. అమూల్య గౌడ్ గుండె నిండా గుడిగంటలు సీరియల్తో తెలుగు ప్రేక్షకుల మనసులు కొల్లగొట్టిన ఈ బ్యూటీ ఓ కన్నడ బ్యూటీ. కన్నడ భాషలో శ్రీగౌరి సీరియల్ ద్వారా మంచి గుర్తింపు తెచ్చుకున్న బ్యూటీ. అలాగే అక్కడ బిగ్ బాస్ గేమ్ షోలోనూ పాల్గొంది. బిగ్ బాస్లో తన అందంతో పాటు ఆటతోనూ ఆకట్టుకుంది. అలా తెలుగు టెలివిజన్ ఇండస్ట్రీలో ల్యాండ్ అయ్యి దూసుకుపోతుంది. అయితే సీరియల్స్లో పద్ధతిగా కనిపించే అమూల్య గౌడ్ బయట మాత్రం చాలా హాట్. ఇక సోషల్ మీడియాలో గ్లామర్ షో చేయడంలో అయితే వేరే లెవెల్. అందుకే నెట్టింట ఎప్పుడూ అవుతుంటుంది హాట్ టాపిక్.